యోహాను సువార్త 9వ అధ్యాయము 4వ వచనం. మనం చూడబోయే అంశం ఏంటంటే, నిర్ణయాలు దేని బట్టి తీసుకుంటారు? మనిషి జీవితము ఎప్పుడు కూడా ఒకేలా ఉండకుండా సంవత్సరము మారే కొద్దీ మనిషి యొక్క శరీరము ఎలాగైతే మారుతుందో అలానే మనుషుల యొక్క జీవితం కూడా మారడానికి చాలామంది నిర్ణయాలు తీసుకుంటారు. జీవితంలో మెరుగుపడటము చాలా అవసరం. యేసు ప్రభు వారు దీని గురించి ఒక మాటని జ్ఞాపకం చేస్తున్నారు. 9వ అధ్యాయం 4వ వచనంలో ఏం జ్ఞాపకం చేస్తున్నారంటే ఒక మాటని, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడునూ పని చెయ్యలేడు. పగలున్నంత వరకు పని చేయండి అంటే బ్రతుకుండగానే మనము క్రియలు చేయగలం. ఎవరి క్రియలు అంటే పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు. ఎవరి క్రియలండి? నన్ను పంపిన వాని క్రియలు చేయాలి. దేవుడు మనలను ఈ భూమి మీద ఎందుకు పెట్టాడు, ఎందుకు ఉంచాడు ఈ భూమి మీద అని కనుక మనల్ని ఒక ప్రశ్న అడిగితే మరి మీరు ఏం సమాధానం చెబుతారు? వాస్తవానికి చాలామందికి ఈ ప్రశ్నకి సమాధానం లేదు. దేవుడు ఎందుకు ఈ భూమి మీద నేను పెట్టాడు అని అడిగితే చాలామందికి అసలు సమాధానం తెలీదు. 99%. చాలా కొద్ది మందికే దానికి ఒక అవగాహన ఏంటి అంటే, నేను ఈ భూమి మీద ఉన్నది దేవుడు ఒక పనికి నన్ను పంపించాడు అనే విషయాన్ని బట్టి వారు తెలుసుకుంటారు. కానీ ఎక్కువ శాతం మందికి దేవుడు ఎందుకు పంపించాడు అనే విషయము వాళ్ళకి ఏమాత్రం కూడా తెలియదు అసలు. కానీ యేసు ప్రభు వారు ఇక్కడ ఒక మాట మనకు జ్ఞాపకం చేస్తున్నారు. అదేంటంటే, నన్ను పంపిన వాడిని పని చేయడానికి నేను ఉన్నాను అని చెప్తున్నాడు. ప్రభు వారు ఎందుకున్నారంట? నన్ను పంపిన వాడిని పని చేయడానికి. యేసు ప్రభు వారు 12 ఏటలో తల్లి అయిన మరియయు యోసేపులు వారిద్దరూ కూడా వెతుక్కుంటూ వచ్చినప్పుడు వెనక్కి యేసు ప్రభు చెప్పిన సమాధానం ఏంటంటే, నా తండ్రి పని మీద ఉన్నానని మీకు తెలియదా? గబ్రియేలు దేవదూత మీ ఇద్దరికి చెప్పాడు కదా, నేను కారణ జన్ముండని, నా తండ్రి పని మీద నేను ఉన్నాను అని చెప్తున్నాడు ఆయన. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉందంటే, తండ్రి పంపిన పని తప్ప మరి ఏ పని నాకు ఈ భూమి మీద లేదని చెప్పాడు ఆయన. ఇంకో మాట ఆయన ఏం చెప్పాడు అంటే, తండ్రి అప్పగించిన పనిని చేయటమే నా ఆహారము అని చెప్పాడు ఆయన. తండ్రి నన్ను ఏ పనికైతే పంపాడో అదే నా ఆహారము, అదే నా నిద్ర, అదే నా ఆట, నా పాట, నా జీవితము ధ్యేయం ఏంటంటే, దేవుడు నన్ను ఎందుకు పంపాడో ఈ భూమి మీదకి ఆ పనిని చేయటమే నా పని. ఇక్కడ చాలామందికి ఏం తెలీదు అంటే, అసలు ఈ భూమి మీద దేవుడు నన్ను ఎందుకు ఉంచాడన్న విషయం తెలీదు.
అయితే ఈరోజు ప్రభువారు ఏమంటున్నారు అంటే, నేను ఈ భూమి మీద ఎందుకు ఉన్నాను అంటే నన్ను పంపిన వాని పని జరిగించడానికి ఈ భూమి మీద ఉన్నాను, అదే నా ఆహారం. ఈ మాట చిన్నప్పటి నుంచి చెప్పాడు ఆయన. వయసు 12 ఏటలో ఉండగానే ఈ మాటని చెప్పాడు ప్రభువారు. ఏమని చెప్పారంటే ఈ మాట, నా తండ్రి చిత్త ప్రకారం చేయడానికి వచ్చాను. ఎదిగొచ్చిన తర్వాత చెప్పిన మాట ఏంటంటే, అసలు ఆ పని తప్ప నాకు వేరే పనే లేదని చెప్పాడు ఆయన. నాకు ఆ పని తప్ప. ఇంకొకటి, ఆయన సిలువకి దగ్గరగా ఉండగా చెప్పిన మాట ఏంటంటే, నేను వచ్చిన పనిని నేను ముగించుకున్నాను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు ఆయన. యేసు ప్రభు మాత్రమే తండ్రి అప్పగించిన పనిని చేయడానికి వచ్చాడా, లేకపోతే మనందరికీ కూడా దేవుడు ఏదైనా పనిని అప్పగించాడా? ప్రశ్న ఈరోజు. భూమి మీద ఉన్న 800 కోట్ల 50 జనాభాకి అసలు భూమి మీద ఎందుకు పుట్టావు, కారణం ఏంటి? ఈరోజు ప్రశ్న ఏంటంటే, అసలు మీకు కారణము తెలుసా ఎందుకు పుట్టామో ఈ భూమి మీద? బైబిల్ చెబుతుంది, యేసు ప్రభువు అంటున్నారు, అసలు నేను ఈ భూమి మీదకి వచ్చిందే తండ్రి నాకు అప్పగించిన పనిని నెరవేర్చడానికి మాత్రమే ఈ భూమి మీదకి వచ్చాను అని చెప్తున్నాడు. ఎవరు? యేసు ప్రభు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇది కేవలం ఆయనకే చెందుద్దా లేక మనకి కూడా చెందుద్దా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో ఏమని రాయబడింది చూడండి ఒకసారి. 10వ వచనంలో ఎలా ఉంది చూడండి. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు యేసు ప్రభుకే కాదు మనకి కూడా సిద్ధపరిచాడంట కొన్ని సత్క్రియ పనులు చేయడానికి. ఏంటమ్మా, దేవుడు యేసు ప్రభుకే కాదు మనకి కూడా సిద్ధపరిచాడు, ఒక పనిని పెట్టాడు. గెత్సెమనే తోటలో యేసు ప్రభు పలికిన మాట ఏంటంటే, తండ్రి ఈ కప్పు దేవుని ఉగ్రత ఏదైతే ఉందో నా దగ్గర నుంచి తొలగించు, కానీ నా చిత్తం జరగకూడదు, నీ చిత్తం జరగాలి. యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చింది ఖచ్చితమైన ఒక పనిని జరిగించడానికి వచ్చాడని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చెబుతూ వెళ్ళిపోయేటప్పుడు కూడా అమ్మయ్యా నా పని నేను చేసుకున్నాను, నేను వెళ్ళిపోతున్నాను, టాటా అని చెప్పి వెళ్ళిపోయారు ఆయన. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఆయనకైనా పనప్పు చెప్పింది, మనకి కూడా పనప్పు చెప్పాడు అంటే బైబిల్ చెప్తుంది మనకి కూడా పనప్పు చెప్పాడని చెప్తున్నాడు. ఎవరికి కూడా? ఈ సత్క్రియలు చేయటానికే చూడండి ఏమనుందో, దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఇప్పుడు మనకు అర్థమయ్యే పరమార్థం ఏంటంటే, యేసు ప్రభు వారికి మాత్రమే కాదు అప్పచెప్పింది పని, మనకి కూడా ఒక పని మీద భూమి మీదకి పంపించాడు. ఎందుకు పుట్టామో తెలియదు, పుట్టాం. యవనం వచ్చింది, వివాహమైంది, కుటుంబం వచ్చింది, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేశాము, వృద్ధాప్యం వచ్చింది, మోసుకెళ్ళిపోయారు మనల్ని. ఇదే తెలుసు ప్రపంచానికి. కానీ ఈరోజు మీ అందరికి తెలియాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు వారు ఎలాగైతే పని మీద అపాయింటెడ్ పని, నిర్ణయించబడిన పని మీద ఎలాగైతే ఆయన వచ్చాడో, అలాగే ఈ భూమి మీదకి మనకి కూడా పనిని అప్పచెప్పాడు. ప్రాబ్లం ఏంటంటే యేసు ప్రభు వారికి ఆయనకి వచ్చిన పని ఏంటో తెలుసు, మనకు వచ్చిన పని ఏంటో మనకు తెలీదు. ఈ ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:10 ఏముందంటే ఇంకో మాట, ఇది రక్షణ పొందిన వారికి కానీ అసలు రక్షణ పొందిన వారికి అయితే అసలు ఎందుకు వచ్చామో కూడా తినడానికి అవకాశమే లేదు. అందుకనే కొంతమంది ఏమో డబ్బు వెనకాల పరిగెడతారు, ఇంకొంతమంది ఏమో వ్యసనాలు వెనకాల పరిగెడతారు, ఇంకొంతమంది ఏమో పవర్ కొరకు వెనకాల పరిగెడతారు, ఇంకొంతమంది ఏమో దేనికి పరిగెట్టకుండా కూర్చుంటారు, ఇలా ఎలాగో వెళ్తాంత కాదు ఎలానే జీవితం. అలాగే ఈ యొక్క లోకంలో ఎవరికి పని తెలీదు అంటే అసలు రక్షణ పొందిన వ్యక్తికి ఎందుకు బతుకుతున్నాడో తెలియదు. అందుకనే దేవుడు వాళ్ళని ఎలాంటి దాంట్లో వదిలేశాడంటే, జంతువు నేను ఒకటే, దానికి ఆత్మ ఉంది, నాకు ఆత్మ ఉంది. నేను జంతువుని తినను, ఎందుకంటే జంతువులో కూడా ఆత్మ ఉంది, అది ఒకటే నేను ఒకటే. దాన్ని నేను పూజిస్తాను, నన్ను ఎత్తి మీద పెట్టుకుంటాను, దానికి పాలు పోస్తాను, దానికి దండం పెడతాను, తాగుతాను. ఎందుకంటే దేవుడు ఎందుకు ఈ భూమి మీద పంపించాడు ఆ చిత్తాన్ని మర్చిపోయేసరికి ప్రజలు ఎలాగ ప్రవర్తించడం మొదలుపెట్టారు అంటే, అడగండి ఎందుకు బతుకుతున్నావు అని. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు వారికే పన, మనకు కూడా దేవుడు పని పెట్టాడు ఇక్కడ. గమనించండి, మరలా అసలు మనకి పని ఎక్కడ ఉందో తెలియాలంటే మరలా బైబిల్లోనే వెతకాలి. రాజ్యాంగంలో లేదు, చట్టాల్లో లేదు, ఐపీసీలో లేదు, ఇంకో పుస్తకాల్లో లేదు మనకి పని ఏంటో అనేది. మరలా మన పని ఏంటో మనకు తెలియాలంటే మరలా బైబిల్ గ్రంథంలో వెతికితే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో దేవుని వాక్యం స్పష్టంగా ఏమని రాయబడి ఉందంటే, మనం ఏ పని మీద వచ్చామో తెలియాలంటే బైబిల్ గ్రంథమే చెప్పాలి. బైబిల్ చెప్తుంది పరిశుద్ధాత్మ దేవుడు తన ఇష్టము చెప్పున, ఏం చెప్పునా? ఇష్టము చెప్పున ఎవరికి ఏ పని అప్పగించాలో అది అప్పగించాడంట. దేవుడు మీకు అప్పగించిన పని మీకు ఎలా తెలుస్తుంది? దేవుని మందిరములో, సార్వత్రిక సంఘంలో ఎక్కడెక్కడైతే అవసరం నీకు కనబడుతుందో వ్యక్తిగతంగా, మీకు కనిపించేది ఇతరులకు కనబడదు. అవసరం మీకు కనిపించేది ఇతరులకు కనిపించదు. మీకు ఎక్కడెక్కడైతే అవసరం కనబడుతుందో దేవుడు మీకు అవసరం చూపించి అందులోకి వెళ్ళమంటున్నాడు. ఇదిగో నువ్వు వెళ్ళి పని చేయి, నువ్వు వెళ్ళి ఆ పని చేయి. ఎవరెవరైతే నా బాధ్యత కాదు అనుకుంటారో వారు దేవుని పనిని చెయ్యని వారు. దేవుని పని చేసినప్పుడే ఈ భూమి మీద ఎందుకు వచ్చామో మనకు తెలుస్తుంది. 1 పేతురు 3వ అధ్యాయం 15 వచనం. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారమై
మీలో ఉన్న నిరీక్షణను గూర్చి
మీలో ఉన్న నిరీక్షణ గూర్చి
మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికిని
మిమ్మల్ని హేతువుడి ప్రతివానికి సాత్వికంతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు.
సాత్వికము భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి.
చాలు చాలు చాలు. మీలో నిరీక్షణ గురించి దయచేసి గమనించండి. దేవుడు మనకు అప్పగించిన మొదటి బాధ్యత ఏంటంటే, ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, దేవుడు మనకు అప్పగించిన బాధ్యత ఏంటంటే, లోకానికి నువ్వు సాక్షిగా ఉండి నీలో ఉన్న నిరీక్షణ గురించి మౌనముగా నుండక. నీలో ఉన్న నిరీక్షణ గురించి ఎలా ఉండద్దు? మౌనముగా ఉండక నీలో ఉన్న నిరీక్షణ గురించి ఇతరులకు చెప్పేవాడులాగా ఉండాలి. ఎలాగ ఉండాలి? చెప్పేవారుగా ఉండాలి. ఇది నా పని కాదండి, నాకు తెలియదండి అనేవారుగా ఉండకూడదు. ఎవరైనా సువార్త విషయమై దూషించినప్పుడు మనకెందుకు లేని వచ్చేయకూడదు. వాక్యం చెప్తుంది, నువ్వు స్పందించాలని చెప్తుంది, నువ్వు సమాధానం చెప్పాలని చెప్తుంది. ఎఫెసీ సంఘానితో మాట్లాడుతూ చెప్పబడిన మాటను జ్ఞాపకం చేసుకోండి. ఏంటి దేవుడు నాకు భూమి మీద పెట్టిన పని ఏంటంటే, దేవుని పనిలో ఎక్కడైతే మీకు అవసరం కనబడుతుందో అక్కడ వెంటనే మీరు పాల్గొనాలి. మీ ఉద్యోగం మీదే. ప్రభు అన్నాడు, పని చేయని వాడు జీతమున కంటే తినడానికి అసలు పాత్రుడు కాడని చెప్పాడు. మొదటి తెస్సలోనికలో చదువుతాం మనం. రెండోది ఏం చెప్పాడు అంటే, నీ కుటుంబాన్ని కూడా నువ్వు చూసుకోవాలి. నీ కుటుంబాన్ని సరిగ్గా చూసుకోకపోతే దేవుని పనికి నువ్వు పనికిరావని చెప్పాడు. సో కుటుంబాన్ని చూసుకోవాలి, ఉద్యోగాన్ని చూసుకోవాలి, బిడ్డలను చూసుకోవాలి, మీ వ్యాపారం, మీ పని, మీ యొక్క పనులు అన్నీ చేసుకోవాలి. కానీ మీ ప్రధానమైన పని ఏంటంటే, పరిచర్లో ఎక్కడైతే అవసరం దేవుడు మీకు చూపిస్తున్నాడో అక్కడ మీరు అడుగు వేయాలి. ప్రశ్న, ఎన్నిసార్లు దేవుడు మీకు చూపించి నాకెందుకు లేని వెనక్కొచ్చారు?
అంత మాత్రమే కాదు, సో దేవుడు మీకు అప్పగించిన బాధ్యతను మీరు నిర్వర్తించాలి. అప్పగించిన బాధ్యతను ఏం చేయాలి? నిర్వర్తించాలి. అదే దేవుడు మీకు భూమి మీద పెట్టిన పని. బైబిల్ చదవడం, ప్రార్థన చేసుకోవడం దేవుడి పని చేసినట్టు కాదు. వాస్తవానికి మనల్ని మనల్ని కట్టుకుంటున్నాం. యేసు ప్రభు వారు కూడా ఉదయం లేచి తండ్రితో సమయాన్ని గడిపి ప్రార్థించినట్టుగా మనం చదువుతాము. కానీ ప్రభు చేసిన పని ఏంటంటే కేవలం అది మాత్రమే కాదు. 1 యోహాను 3:16 చూడండి, ఏముందంటే, ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఇట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణమును పెట్టుల బద్దులమై ఉన్నాము. యేసు ప్రభు ఇది డిమాండ్ చేస్తున్నాడు మన దగ్గర నుంచి, ఇది అడుగుతున్నాడు మన దగ్గర నుంచి. ఎందుకు అడుగుతున్నాడు అంటే ఆయనకు హక్కు ఉంది కాబట్టి అది మనకి ఇచ్చాడు కనుకనే ఇది అడుగుతున్నాడు మన దగ్గర నుంచి. ఏంటి మన బాధ్యత? ఉద్యోగము, కుటుంబం మామూలే. ప్రభు ఏం చెప్పాడు? అసలు ముందు నా పనిలో పాల్గొనాలంటే ఫస్ట్ మీరు ఉద్యోగం చేసుకుని కష్టపడి బతకాలి. రెండోది ఏంటి? మీ కుటుంబాన్ని మీరు జాగ్రత్తగా పోషించుకోవాలి. రెండు, ఆ రెండు చేయకపోతే అసలు అసలైన పనికే అర్హుడు కావు అని చెప్పాడు. సో ఈ భూమి మీద దేవుడు మనకు పెట్టిన బాధ్యత నమ్మకమైన బలా మంచి దాసుడా అనిపించుకోవాలి. ఏమనిపించుకోవాలి? దేన్ని బట్టి అంటాడా మాట? బాగా కష్టపడి అన్నీ మనం సర్దుబాటు చేసేసి, అమ్మయ్యా నేను పెళ్ళిళ్ళు చేసేసాను, బాధ్యత వదిలించేసుకున్నాను, అంతా అయిపోయింది అమ్మయ్యా, ఇదే అండి జీవితం అనేది ఒక సైకిల్ అని నడుస్తూ ఉంటుందిగా. పిల్లలకి పెళ్లి చేస్తే వెంటనే ఎవరు తయారవుతారు? మనవడు మనరాలు తయారవుతారు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తే నెక్స్ట్ ఎవరు తయారవుతారు? వాళ్ళ సంతానం తయారవుతుంది. ఇదంతా ఏంటిది? ఓ సైకిల్ ఇది. అందుకనే బైబిల్ జ్ఞాపకం చేస్తుంది, ఈ భూమి మీద దేవుడు మనం ఎందుకు ఉంచాడంటే పరీక్షలో ఏ పని అయితే కనపడుతుందో వెంటనే మనం ఏం చేయాలి? ఆ పనిలోకి మనము జంప్ అవ్వాలి. మనము మనలో ఉన్న విశ్వాసాన్ని ఇతరులకు ఏం చేయాలి? ఖచ్చితంగా చెప్పవలసిన వారమై ఉన్నాము. అంత మాత్రమే కాదు, ఇంకో మాట ఇప్పుడే చదువుకున్నాం. ఏమని చదువుకున్నామంటే, మరి ఎవరైనా వాక్యమును మరి అబద్ధ బోధకులు ఉన్నారనుకోండి, ఈ లోకంలో ఉన్నారు 90% వాక్యాన్ని ఎరిగి ఖచ్చితంగా మనము వారిని సరిచేసే వారిలో ఉండాలి. వాక్యాన్ని ఎరిగి ఎలా ఉండాలండి? సరిచేసే వారిలా ఉండాలి. నేను బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకోవడం మాత్రమే కాదు, మీరు నాకు అప్పగించిన పనిలో నేను పాల్గొనాలి. అదేంటో మీకు దేవునికి తెలుసు. ఆ పని ఏంటో దేవుడు మీకే చూపిస్తాడు. ఆయన ఆత్మ మీకు నేర్పిస్తాడు, మీకు చూపిస్తాడు ఆ పనిని ఏంటో. అది ఇతరులకు ఎన్నటికీ తెలియదు. వెంటనే ఏం చేయాలని చూపించిన పనిని మీరు నమ్మకముగా ఆ పనిని ఏం చేయాలా? చేయవలసిన వారమే. అది దేవుడు మీకు భూమి మీద పెట్టిన పని.
దాన్ని బట్టే దేవుడు మిమ్మల్ని అడుగుతాడు, నమ్మకమైన బలా మంచి దాసుడు దేని బట్టి అంటాడు అంటే మీకు దేవుడు అప్పగించిన ఆ పనిని బట్టి మాత్రమే.